Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో ఇష్టంగా పిల్లలు పెద్దలు కూడా తింటారు, అంత రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బిగ్ సైజు ఒక కట్ట గోంగూరని తీసుకున్నానండి. దాన్ని ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసి ఇంకా ఒకసారి శుభ్రంగా వాష్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక గరిటెడ వరకు ఆయిల్ వేసుకుని దీనిలోకి ఒక రెండు గ్రీన్ చిల్లీని వేసానండి. అలాగే ఒక పది పన్నెండు వరకు కూడా ఎండుమిర్చిని వేసుకోవాలి. కొన్ని కారం ఎక్కువగా కొన్ని తక్కువగా ఉంటాయి కదా మిర్చి, కారంకి తగ్గట్లుగా చూసి వేసుకోండి. ఇలాగ వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని ఇక ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు అదే గిన్నెలోకి మనం ఇలాగ గోంగూర అంతటినీ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి గోంగూరని. గోంగూర చాలా ఫాస్ట్గా త్వరగానే ఫ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ చక్కగా మనకి గోంగూర చాలా వరకు కూడా కుక్ అయిపోయింది. ఇక ఇప్పుడు దీనిలోకి మనం లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని జస్ట్ కొంచెంసేపు మరి కొంచెంసేపు మనం ఇలాగా ఫ్రై చేసుకుందామండి. ఇక ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు దీన్ని చల్లారనిద్దామండి. ఇక ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత ఇంకా దీనిలోకి కొన్ని ధనియాలు అలాగే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇలాగ ఇవి వేసుకొని మనం దంపేసుకోవాలి, దీన్ని పొడి రెడీ చేసుకోవాలండి. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. ఇలాగ దంపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఇక ఆ ఎండుమిర్చి వేసుకోవాలండి. వేసుకొని అన్నిటినీ కూడా చక్కగా మరొకసారి మొత్తం కూడా దంపుకోవాలి. ఇలాగ దంపుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లిని వేస్తున్నానండి. ఏ పచ్చడికైనా కానీ వెల్లుల్లి అనేది మేజర్ రోల్ కదా, చక్కగా గుమ్మగుమ్మలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ వెల్లుల్లి వేసుకోవటం వల్ల.
ఇక కొంచెం దంపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా దంపుకోవాలి ఇలాగా. ఇక ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా గోంగూర పచ్చడి. ఇక ఆ గోంగూర పచ్చడి వేసుకుని చక్కగా మనం రోట్లో రుబ్బుకున్నట్లుగానే మరొకసారి ఇలాగ మొత్తం కూడా దంపుకోవాలండి. మనకి మిక్సీతో ఏమీ పని లేకుండా ఇలాగే చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉంటుందండి. మరొకసారి నేను మొత్తం కూడా చేత్తోటి ఒకసారి ఇలాగ కలిపేస్తున్నాను. ఇలాగ చేసుకోవటం వల్ల చక్కగా మనకి మంచిగా కలుస్తుందండి గోంగూర పచ్చడి అంతటిలోకి మనం రెడీ చేసిన ఈ ఎండుమిర్చి పొడి మొత్తం కూడా. ఇక ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలన్నీ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు వరకు వెల్లుల్లిని వేస్తున్నాను. వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఎండుమిర్చిని తుంపేసి వేస్తున్నాను. అలాగే కొంచెం నేను కరివేపాకు కూడా వేసానండి. అలాగే కొంచెం లైట్గా మెంతిపిండిని వేసాను. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసానండి. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకోవటం వల్ల మంచి రుచి వస్తుందండి మనం చేసే ఈ గోంగూర పచ్చడి. ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడి తాలింపులోకి వేసుకోవటమేనండి. ఇక ఎప్పుడైతే చక్కగా మనం ఈ తాలింపులోకి గోంగూర పచ్చడిని వేసుకున్నామో ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. అలాగే రుచి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ మొత్తం కూడా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా తరిగేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నానండి. ఇలాగ ఆనియన్ వేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది మనం చేసే ఈ గోంగూర పచ్చడి. చక్కగా అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగ పచ్చడి వేసుకుని తిన్నామనుకోండి, ఇక సూపర్ టేస్టీగా ఉంటుందండి. అక్కడక్కడ తింటూ ఉన్నప్పుడు మనకి ఈ ఆనియన్ తగులుతూ ఉంటుంది కదా, అప్పుడు మరింత రుచి వస్తుందండి. ఇలాగ వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకొని స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.